జరుగుతున్నటువంటి గ్రానైట్ మాఫియా విషయంలో పూర్తి ఆధారాలతో సహా నేను ఆరోపణ చేయడం జరిగింది. రైల్వే మంత్రి గారికి, మైన్స్ మినిస్టర్ గారికి, షిప్పింగ్ మినిస్టర్ గారికి, గ్రీన్ ట్రిబ్యునల్కు అన్నింటికి ఫిర్యాదు చేయడం జరిగింది. గవర్నర్ గారి అపాయింట్మెంట్ కోసం అడగడం జరిగింది. హైకోర్టులో పిల్ వేయడానికి పూర్తి సిద్ధమైన. నిన్న హుస్నాబాద్లో జరిగిన కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో నలుగురు మంత్రులకు గ్రానైట్తో సంబంధాలను తెలుసుకున్నారని చెప్పిన. ఇవాళ కరీంనగర్లో జరిగిన సమావేశంలో మంత్రి గంగుల కమలాకర్ గారు, నేనేమో నలుగురు మంత్రులు అని చెప్పి నేను అన్నా. పాపం ఆయన మాత్రం ఆరుగురు మంత్రులు అంటున్నాడు. నేను ఏ మంత్రి పేరు ప్రస్తావించలే, కానీ ఆయన మాత్రం ముగ్గురు మంత్రుల పేరు ఆయన ఆయనే బయట పెట్టుకున్నాడు. మళ్ళీ ఉల్టా ఆయన నా మీద ఇజ్జత్ దావా వేస్తారు, కేసు వేస్తారు. మీరు ఏ దావా వేసినా, ఏ ఇజ్జత్ దావా వేసినా, ఏ కేసు వేసినా కూడా నేను సిద్ధము. కానీ మిమ్మల్ని మాత్రము ఆ సిబిఐ విచారణ జరిపి హైకోర్టులో పిల్లేసి మిమ్మల్ని జైలు పంపే వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎట్టి వాళ్ళు జైలు పోతారు, గ్యారంటీ. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అక్రమాల వ్యతిరేకంగా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యమిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం, విచారణ జరుపుతాం, మీ అందరు జైలు పంపడం గ్యారంటీ. గ్రానైటే కాదు, రేపు సెస్ కూడా బయట పెడతా, ఇసుక విషయంలో పక్కా పక్కా బయట పెడతాం, కాళేశ్వరం విషయంలో బయట పెడతాం, ప్రతి గుట్కా విషయంలో బయట పెడతాం, వక్ఫ్ బోర్డు భూములు కబ్జా చేసిన విషయంలో బయట పెడతాం, పేదల ఆస్తులను గుంజుకున్న విషయాన్ని కబ్జా పెడతాం, లేఅవుట్ రోడ్లు ఆక్రమించిన విషయాన్ని బయట పెడతాం, ఎట్టి పరిస్థితుల్లో ఆధారాలతో బయట పెడతాం. జైలుకు మీరు కూడా మేము కూడా అతి త్వరలో తెలుస్తుంది. దీనికి సిద్ధమై ఉండాలని కోరుతా ఉన్నా. ఇవాళ వేములవాడ చూసి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ యొక్క అవినీతి, అరాచక, అక్రమ పాలనకు వ్యతిరేకంగా విసిగి వేసారి ఇవాళ కనీసం గ్రామ పంచాయతీ కానీ పేద ప్రజలను పట్టించుకున్న పాపాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పోతలేడు. ప్రజలందరూ అనుకుంటున్నారు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో మనిషి అయి పుట్టడం కంటే ఇవాళ ప్రగతి భవన్లో కుక్క అయి పుడతానని ఇంత న్యాయం జరుగుతుందని ప్రజలు భావిస్తున్నారు. కుక్క కంటే హీనమైన బతుకులు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలై ఉన్నాయి. కానీ కుక్క మీద ఉన్న ప్రేమ ఇలా పేద ప్రజల మీద లేదు. కాబట్టి అన్ని విషయాలు దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఈ వేములవాడలో అనేక మంది టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఇలా భారీ ర్యాలీ నిర్వహించి ఇవాళ తండోపతండాలుగా భారతీయ జనతా పార్టీ చేరారు. ఇదే విషయం, ఇదే పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నది. టీఆర్ఎస్ పార్టీ గుణపాఠం చెప్తాం, అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం.